ఒంగోలు రిమ్స్ లో అల్పాహారం, మధ్యాహ్న భోజనం సరఫరా చేయకపోవడంతో రోగులు ఇబ్బందులు పడ్డారు. బకాయిలు చెల్లించకపోవడంతో గుత్తేదారు సేవలు నిలిపివేశారు. భోజనం కూడా నాసిరకంగా ఉంటోందని రోగులు వాపోయారు. భోజనం నాసిరకంగా ఉందని అనేకసార్లు ఫిర్యాదులు చేసినా ఫలితం లేదని చెప్పారు. ప్రతిరోజు గుడ్డు, అరటిపండు ఇవ్వకుండా భోజనం పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గుత్తేదారును మార్చేందుకు చూస్తున్నామని, రోగులకు నాణ్యమైన భోజనం అందిస్తామని ఆసుపత్రి సూపరింటెండెంట్ దుర్గాదేవి వివరించారు.
ఉదయం పెట్టలేదు, ఇప్పుడు పెట్టలేదు. బయట తెచ్చుకొని టిఫిన్ తెచ్చుకొని తింటున్నాం సార్. అన్నం బాగోట్లేదు, తినలేకున్నాం.
టిఫిన్ లేదు, అన్నం లేదు, కొనుక్కొచ్చుకొని తింటున్నాం. ఒక ప్యాకెట్ తెచ్చుకొని ముగ్గురు తిన్నాం. ఇప్పుడు రాత్రి ఏం బాగలేదు సార్, అంతా అన్నం ఇత్తులు ఇత్తులుగా ఉంది, తినలేకపోయాం రాత్రి.
పేషెంట్కి ఎలాంటి భోజనం పెడుతున్నారో కూడా తనిఖీకి వెళ్ళాము. భోజనం క్వాలిటీ బాగలేదు, క్వాంటిటీ బాగలేదు. తర్వాత వంటగది అవన్నీ కూడా చాలా అన్హైజీనిక్గా ఉంది. తర్వాత కాంట్రాక్టర్ని పిలిపించి, బాబు ఇట్లా భోజనం బాగాలేదు, నీకు చాలాసార్లు చెప్పి ఉన్నాము, నువ్వు డెవలప్ చేసి ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్తే చేస్తాను మేడం అన్నాడు. కానీ మరుసటి రోజు నుంచి కూడా ఏమీ ఇంప్రూవ్ చేయలేదు. కలెక్టర్ గారు ఏమన్నారంటే అతన్ని రీప్లేస్ చేసి వేరే వాళ్ళకి, అనుభవం ఉన్న వాళ్ళకి ఇచ్చేయమన్నారు. కొత్త వాళ్ళని పిలిపించాము ఆల్రెడీ. వాళ్ళని ఎవరైతే చేయాలని ఇంట్రెస్ట్తో ఉన్నామో వాళ్ళని పిలిపించి మాట్లాడితే డెఫినెట్గా వాళ్ళు మంచి భోజనం పెడతా ఉన్నారు. అవునండి, మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ లేదని అతను చెప్పటం ఏంటంటే నా చేతిలో డబ్బులు లేవు అందుకని చేయలేకపోయానన్నాడు.